క్రీస్తు అనే బండ మీద మన జీవితాన్ని కట్టుకోండి. నీ ఇంటిని కట్టుకో, క్రీస్తులో కట్టుకో. అంటే వాక్యములో నీవు ఉండాలి. వాక్యములో ఉన్నవాడు వాడికి వానొచ్చినా, వరదొచ్చినా, గాలొచ్చినా, పిడుగులే పడినా అతను వాక్యములో నుండి తొలగిపోడు. వాక్యములో లేనివాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుణ్ణి పోలి ఉంటది. అక్కడ అదిగో అక్కడ యూ యూబూది పెడుతున్నారు, ఆడికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు ఈ ఇసుక మీదోడు. ఆడ కచ్చీపులు అమ్ముతున్నారు, ఈడు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అక్కడ నూనె బాటలు అమ్ముతున్నారు, ఈడు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఈడు మనస్సంతా ఎక్కడ ఉంటుందంటే ఇసుక మీద. ఎప్పటికప్పుడు అద్భుతాలు కావాలి, ఎప్పటికప్పుడు ఆశీర్వాదం కావాలి అనే ఆలోచనే కానీ నా జీవితాన్ని క్రీస్తులో కట్టుకొని నేను మోక్షానికి వెళ్ళాలన్న ఆలోచన అతనిలో ఉండదు. క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటాడు. ఆ బండ ఎవరో తెలుసా? మన ప్రభువైన యేసుక్రీస్తు.